నమస్తే, నేను మీ సతీష్. నన్ను బ్రతకనివ్వడు జగన్ పై షర్మిల సంచలన వ్యాఖ్యలు. అదేమిటి, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారంలో కూడా లేడు కదా, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయగలడు? ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడంటే అరాచకం రాజ్యమేలింది. కానీ ఈ రోజున ప్రభుత్వం మారింది, ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు. ఇక షర్మిల లాంటి వాళ్ళు కూడా ఈ రోజున తమ రాజకీయ కార్యకలాపాల్ని గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రత్యర్థి పార్టీలు అనేటువంటి వాళ్ళు అంటే ప్రతిపక్షాలు అనేటువంటివి గళం విప్పేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈ రోజున ఆవిడ ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆవిడ పర్యటనలు చేసుకుంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి కూడా ఇష్టం వచ్చినట్టు అచ్చోసినట్లుగా రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నాడు, కార్ టైర్లు ఎక్కిచ్చేస్తానే ఉన్నాడు, అన్నీ జరుగుతున్నాయి కదా, అంతా బాగానే ఉంది కదా పరిస్థితి. మరి ఇప్పుడు ఏమిటి అంత సడన్గా ఆవిడ ఈ భయాన్ని వ్యక్తం చేశారు? ఏమిటి దీని వెనకున్నటువంటి అసలు స్టోరీ అనేటువంటిది చూస్తే అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఉన్నటువంటి బంధాలు విభేదాలు. మరి బంధాలు అంటే ఒక అన్న చెల్లెలు, కాకపోతే 2011 నుంచి 2019 వరకే మరి ఆ బంధం ఉన్నట్లుగా కూడా కనిపించింది. అంటే చిన్నప్పటి నుంచి అది వేర్లేండి, ఈ పాలిటిక్స్లోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత. ఎందుకంటే 2011లో జగన్మోహన్ రెడ్డి శివకుమార్ దగ్గర నుంచి పార్టీ లాక్కున్న తర్వాత, మరి అక్రమాస్తుల కేసుల్లో ఈయన జైలుకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీని తన భుజాల మీద వేసుకుంది షర్మిల గారు. 2019 వరకు కూడా నా అన్నను ముఖ్యమంత్రిని చేయండి, నా అన్నను ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆమెనైతే గనక ఎట్టా వాడుకున్నాడో అందరికీ తెలుసు. ఇంకా అన్న వదిలిన బాణం అని చెప్పి ఆయన్ని నమ్మింది. ఏముందిలేండి, అందులో పెద్ద విశేషం ఏముంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలే జగన్మోహన్ రెడ్డి నీతివంతమైనటువంటి పాలన చేస్తాడు, ఒక సుపరిపాలన చేస్తాడు అని చెప్పి నమ్మగా లేంది. మరి సొంత చెల్లెలు కదా, నమ్మకేం చేస్తుంది? నా అన్నే కదా, నాకేం అన్యాయం చేస్తాడులే, నాకేం చేయడు, నన్ను నెత్తిన పెట్టి చూసుకుంటాడు అని చెప్పేసి అని షర్మిల గారు కూడా నమ్మి ఆయన చెప్పినట్టల్లా కూడా ఆడింది. అన్న వదిలిన బాణాన్నని చెప్పుకుని మొత్తం రాష్ట్రం అంతా కూడా తిరిగింది. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కానీ జగన్మోహన్ రెడ్డి అసలు రంగు ఏమిటి అనేటువంటిది అటు కన్న తల్లి విజయమ్మకి ఇటు సొంత చెల్లి షర్మిలకి ఇద్దరికీ అర్థం కాలేదు. ఎందుకంటే అధికారంలోకి వస్తూనే జగన్మోహన్ రెడ్డి తన ముఖానికి ఉన్నటువంటి ఆ మాస్కుని తొలగించేశాడు, తన నిజ స్వరూపాన్ని బయట పెట్టాడు. అధికారం డబ్బే నాకు ముఖ్యం, ఆ కన్న తల్లైనా సొంత చెల్లైనా నాకేం అక్కర్లేదని చెప్పి ముందు చెల్లిని మెడబట్టు గోడకు గుద్ది అదే మెడబట్టుకుని బయటకు గెంటేశాడు పక్క రాష్ట్రానికి. ఆ తర్వాత తల్లి, కన్న తల్లిని కూడా లేకుండా అదే కన్న తల్లి పీక మీద కత్తి పెట్టి పార్టీలో ఉన్నటువంటి గౌరవ అధ్యక్షురాలు పదవిని కూడా రాజీనామా చేయించాడు బలవంతంగా. కారణం ఏమిటి అంటే ఎక్కడ వాళ్ళిద్దరూ తాను అధికారంలో ఉన్నాడు కాబట్టి మరొక పవర్ సెంటర్ అవుతారో అనేటువంటి ఒక ఇన్ఫీరియారిటీ అనుకోవాలి, లేదంటే కనుక ఆయనకు అదొక డిజార్డర్ అంతే. ఆ రకమైనటువంటి ఒక అభద్రతతోటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరినీ కూడా తరిమేశాడు. మరి ఆ క్రమంలోనే ఏవైతే గనక ఆస్తులు, ఎంఓయూలు, ఈ తగాదాలు, ఈ కథ అందరికీ తెలిసిందే. ఎన్సీఎల్టీలో కేసు వేశాడు, దాని మీద వాదనలు అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి. అయితే ఇక్కడి నుంచి తరిమేసిన తర్వాత షర్మిల గారు తెలంగాణకు వెళ్ళారు. అక్కడ YSRTP అని చెప్పి ఒక రాజకీయ పార్టీని పెట్టుకున్నారు. ఆ రాజకీయ పార్టీని నడుపుతున్నటువంటి క్రమంలో కూడా ఆవిడ ఒక పాదయాత్ర చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఆవిడకి ఎన్నో ఇబ్బందులు. ఆనాడు అక్కడ అధికారంలో ఉన్నటువంటి, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్, ఆ తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం చెందినటువంటి ఆ పార్టీ అధినేత KCR ఎలాంటి ఇబ్బందులు పెట్టారు షర్మిలకి అందరికీ తెలిసిందే. అయితే కేవలం అక్కడ తాను రాజకీయ పార్టీ పెట్టుకుంది కాబట్టి అక్కడ మాత్రమే, అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఆ బీఆర్ఎస్ మాత్రమే తనని ఇబ్బంది పెడుతోందేమో అని చెప్పి ఆ రోజున షర్మిల గారు భావించారు. కానీ ఈ రోజున వాస్తవాలు ఆవిడకు కూడా తెలిసినాయట. కేవలం KCR ఏ కాదు, KCR తోటి తనని ఇబ్బందులకి గురి చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో ఆయన కూడా అంగీకరించబట్టే KCR Sharmila పైన ఆ స్థాయి దాడికి తెగబడ్డాడు అని చెప్పి ఈరోజు నేను చెప్పట్లేదు, షర్మిల గారే చెప్తా ఉన్నారు. ఆవిడ చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఏదైతే నన్ను బ్రతకనివ్వడు అంటూ ఆవిడ ఏం భయాన్ని వ్యక్తం చేశారు అనేటువంటిది కూడా ఒక్కసారి ఆవిడ మాటల్లోనే చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు నా మీద చేసిన అత్యాచారాలలో ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా చిన్నది. అసలు నేను ఊపిరి తీసుకోవడమే కష్టం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కనుక ఆ రోజుల్లో నేను తెలంగాణలో పొలిటికల్ అరీనాలో ఉన్న KCR కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ సంబంధం లేనప్పటికీ నన్ను తొక్కేయాలి అని గట్టి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతమంది ఇన్ని ఫోర్సెస్ తో పోరాటం చేయడం వాస్తవానికి నాకు చాలా కష్టంగా ఉండింది.
ఆ రోజున షర్మిల గారు సరే జగన్మోహన్ రెడ్డి ఆస్తి తగాదాల నేపథ్యమో లేదంటే అధికారంలో భాగం అడుగుతారనేటువంటి ఒక అభద్రతా భావమో కానీ మెడపట్టు గోడకేసి కొట్టి ఆ తర్వాత అదే మెడపట్టి ఇంట్లోంచి బయటకు గెంటేశాడు. అక్కడితోటి వదిలాడా జగన్మోహన్ రెడ్డి అంటే లేదు. తన రాక్షసత్వం, తన శాడిజం ఏ స్థాయి వరకు తీసుకెళ్లి ఏ స్థాయి వరకు చూపించాడు అని అంటే, ఆవిడేదో పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడొక రాజకీయ పార్టీ పెట్టి తన సర్వైవల్ కోసం ఆవిడేదో పోరాటం చేస్తూ ఆవిడ ఒక పాదయాత్ర అలాగని చెప్పి రాజకీయ పోరాటం అక్కడున్నటువంటి రాజకీయ పక్షాల మీద చేస్తూ ఉంటే ఎక్కడ KCR తో ఉన్న స్నేహం పోతుందో, ఎక్కడ రాజశేఖర్ రెడ్డి రాజన్న బిడ్డని రాజన్న బిడ్డని మీ వైఎస్ఆర్ బిడ్డని అని చెప్పుకుని తిరిగాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ వైఎస్ఆర్ పేరు చెప్పుకుని తండ్రి లేని కొడుకుని తండ్రి లేని కొడుకుని అని చెప్పుకునే కదా ప్రజల్లో ఒక సెంటిమెంట్ రగిల్చి అధికారంలోకి వచ్చాడు. అదే సెంటిమెంట్ ఎక్కడ తెలంగాణలో కూడా వర్కౌట్ అవుతుందో అక్కడ కనుక షర్మిల అధికారంలోకి వస్తే వచ్చేటువంటి పరిస్థితులు అవేమిటో పక్కన పెడితే, షర్మిల గనక అక్కడ ఒక పొలిటికల్ ఫోర్స్గా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా అక్కడ ఎదిగితే మరి ఇక్కడ తనకి ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచించి సొంత చెల్లెల పైన బయట వ్యక్తులతోటి, నీ రక్తం పంచుకు పుట్టిన చెల్లెలే కదా, ఏ రకంగా అయితే ఇద్దరు ఒకే రక్తం పంచుకుని పుట్టారు కదా, నీ చెల్లెలే కదా, నీ తోడ పుట్టిందే కదా, అలాంటి చెల్లెల పైన ఇంత దాష్టికానికి ఒడిగడతావా అని చెప్పి ఈ రోజున ప్రజలు కూడా చీత్కరించుకుంటా ఉన్నారు ఆవిడ మాటలు విన్న తర్వాత. అలాంటి చెల్లెల మీద, సొంత చెల్లెల మీద బయట వ్యక్తులు కేవలం నీ రాజకీయ లబ్ధి కోసం, నీ ధనదాహం, నీ ఆస్తుల్ని పరిరక్షించుకోవడం కోసం KCR తో చేతులు కలిపి ఫోన్ ట్యాపింగ్ చేయించి ఆవిడ మీద ఒక విధంగా చెప్పాలి అంటే దమనకాండ చేయించాడు. రాష్ట్రంలో ప్రజల మీద ఏ రకంగా అయితే దాష్టికాలు కొడిగట్టాడో సొంత చెల్లెల మీద, తోడబుట్టిన చెల్లెల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయి అరాచకానికి ఒడిగట్టాడు. ఆవిడ ఫోన్ ట్యాపింగ్, అరే సొంత చెల్లెలు ఫోన్ ట్యాపింగ్ చేయిస్తారా ఎవరైనా? జగన్మోహన్ రెడ్డిని చూసిన తర్వాతే నాకు తెలిసి కేటీఆర్ కూడా ఆ ఐడియా వచ్చి కవిత గారు ఫోన్ ట్యాపింగ్ చేయించారేమో అంటే ఇప్పుడు ఆరోపణలు ఉన్నాయి కాబట్టి చేయించారని నేను చెప్పట్లా, చేయించారు అని చెప్పి షర్మిల గారు అయితే చెప్తా ఉన్నారు. నా ఫోన్ ట్యాప్ చేశారు, నా ఫోన్ ట్యాప్ అయింది, జగన్మోహన్ రెడ్డి చేయించాడు అని కూడా షర్మిల గారు చెప్తా ఉన్నారు. ఆ మాటలు కూడా విందాం.
Therefore, I could not fight every battle. I had to choose which battle to fight. And ఆ టైంలో I could not afford to fight this phone tapping issue. నేను ఏ పోరాటాలు చేయాలి అనేది నా సర్వైవల్ కోసం నేను పోరాటాలు చేస్తున్నా కాబట్టి ఆ పర్టికులర్ టైంలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద నేను పోరాటం చేయలేకపోయినా, in spite of knowing that is illegal, unethical, against my constitutional rights. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ఫోన్ ట్యాపింగ్ జరిగిన మాట వాస్తవం, ముమ్మాటికి నిజం. ఈ కాన్వర్సేషన్ సుబ్బారెడ్డి గారు వైసీపీ నాకు సొంతంగా వినిపించి ఇది నిజం. కాబట్టి ఇప్పటికైనా నేను అప్పుడు చేయలేని పోరాటం ఇప్పుడు ప్రభుత్వాలు మారాయి. ఇక్కడ రేవంత్ అన్నగారు ఉన్నారు, అక్కడ చంద్రబాబు గారు ఉన్నారు. కనీసం ఇప్పుడైనా ఈ ఇష్యూని చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఎక్కడ ఏ ఎంక్వైరీకి రమ్మన్నా నేను కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇది చూస్తా ఉన్నాం కదా, షర్మిల గారు చెప్తా ఉంది, నా ఫోన్ ట్యాప్ చేశారు. ఆ రోజున నేనేదో నా సర్వైవల్ కోసం ఒక రాజకీయ పార్టీ పెట్టి నేనేదో నా పోరాటాన్ని నేను చేసుకుంటా ఉంటే తనకి ఎక్కడ ఇబ్బందికరంగా మారుతానో, తనకెక్కడ గుదిబండగా మారుతానో అనేటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి నా మీద దమనకాండ చేయించాడు, తాను చేశాడు, నా ఫోన్ ట్యాపింగ్ చేయించారు, అది ఇల్లీగల్, అనెథికల్ అని నాకు తెలిసినా కూడా నా రాజ్యాంగ హక్కులు అంటే రాజ్యాంగం నాకు కల్పించినటువంటి హక్కులని కాలరాయడం అయినా కూడా ఆ రోజున తెలంగాణలో KCR, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉంటే రెండు రాజ్యాలతోటి నేను ఒంటరి పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ ఆ సమయంలో నేను ఎక్కడా కూడా దాన్ని బయట పెట్టేటువంటి పరిస్థితులు నాకు లేవు. అలాంటి ఒక దయనీయమైనటువంటి, ఒక నిస్సహాయమైనటువంటి స్థితికి నా అన్నే నా మీద ఇలాంటి నీచానికి ఒడిగట్టాడు, నన్ను నిస్సహాయమైనటువంటి స్థితికి తీసుకెళ్లిపోయాడు. ఆ రోజున నా చేతుల్లో శక్తి లేకపోయింది, అయినా కూడా నేను వాళ్ళకి ఎదురొడ్డి పోరాడి నేను మాత్రం నన్ను నేను కాపాడుకోగలిగాను. ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది వాస్తవం. ఎందుకంటే సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, మా కుటుంబానికి బంధువే అయినప్పటికీ కూడా ఇదే సుబ్బారెడ్డి నా ఫోన్ ట్యాప్ చేసి నేను వేరే వ్యక్తులతో మాట్లాడినటువంటి ఆ సంభాషణను తీసుకొచ్చి నాకు వినిపించాడు. కాబట్టి నా రాజ్యాంగ హక్కుల్ని కాలరాసినందుకు గాను నన్ను పెట్టినటువంటి ఇబ్బందులు, ఈ రోజున పరిస్థితులు మారినాయి, ప్రభుత్వాలు మారినాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంది. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దమనకాండ, దాష్టికాల పైన, నాకు చేసినటువంటి అన్యాయం పైన ఈ రోజున నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి. అందుకోసం నన్ను ఎక్కడికి రమ్మన్నా కూడా విచారణకు నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి షర్మిల గారు చెప్తా ఉన్నారు. ఆవిడ చెప్పినటువంటి మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం మళ్ళీ ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే, ఆయన ఒకసారి అధికారంలో ఉన్నప్పుడే నన్ను ఈ రకంగా వేధించాడు, అప్పుడు నేను ఇంకా ఏ రకమైనటువంటి పోరాటం కూడా ఆయనకు వ్యతిరేకంగా మొదలు పెట్టలేదు. ఈ రోజున మరి నేను వచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, ఇంకో పక్కన ఆ పోరాటాల్లో మరి నేను ఆయన పైన నేరుగా విమర్శలు చేస్తా ఉన్నాను. కాబట్టి రేపొద్దున ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మాత్రం నన్ను బతకనివ్వడు, ఆ రోజునే నాకు ఊపిరి సలపనివ్వలేదు, నన్ను ఊపిరి తీసుకోలేనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి అధికారంలో ఉన్నప్పుడే తన స్నేహితుడు, తన తోడు దొంగ అయినటువంటి KCR తో కలిసి నా మీద ఇలాంటి దాష్టికాలకి, ఇలాంటి దాడులకి తెగబడ్డాడు. అదే రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే సొంత చెల్లెళ్ళని కూడా నా గురించి ఆలోచించడు, నన్ను బ్రతకనివ్వడు, నన్ను చంపేసినా కూడా ఆశ్చర్యం లేదు అని చెప్పి ఒక భయాన్ని వ్యక్తం చేస్తున్నట్లే కనిపిస్తా ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి విలువలు, విశ్వసనీయత అని మాట్లాడేటువంటి వ్యక్తి ఈ రోజున ఏం విలువలు పాటిస్తా ఉన్నాడు? సొంత చెల్లెలు, కన్న తల్లి విషయంలో ఇంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి నిజంగా బంధాలు, అనుబంధాలు, సెంటిమెంట్స్ అనేటువంటివి ఉంటాయా? ఇలాంటి వ్యక్తులు నిజంగా సమాజానికి ఎంతో హానికరమైనటువంటి అభిప్రాయం కూడా ప్రజాస్వామ్యవాదుల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.